మేరకు మన తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
ఏర్పాటు చేయాలని కోరుకున్నారు. ఆ క్రమంలో వారి ఆలోచన మేరకు మన తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చి
ఇవన్నీ కూడా తెలియజేసి దిద్దాలని ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా తెలియజేస్తూ మరి మీకు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మరి కీర్తిశేషులు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని బలపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
గౌరవ సభ్యులు ఏ మహేశ్వర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలు, దేశ ఆర్థికవేత్తగా, దేశ ప్రధానమంత్రిగా ఈ దేశం తీసుకొచ్చినటువంటి సంస్కరణలు దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరు అధ్యక్ష. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేరుకొని వారికి ఢిల్లీలో స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధికారులను పంపించి వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయడానికి మరి ఢిల్లీలో స్థలాన్ని కూడా కేటాయించడం జరుగుతున్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గౌరవ సభ్యులు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. తెలుగు బిడ్డ అయినటువంటి పివి నరసింహారావు గారు ఇప్పుడే సభ్యులు చాలామంది గుర్తు చేస్తూ చెప్పారు. పివి నరసింహారావు గారు వీరిని ఐడెంటిఫై చేసి ఒక ఆర్థికవేత్తని ఆర్థిక మంత్రిగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి పివి నరసింహారావు గారిని గుర్తు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి ఏ పివి నరసింహారావు అయితే తెలుగు బిడ్డ ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేశారో మరి వారికి దక్కనటువంటి గౌరవం మరి అందరూ ముఖ్య ప్రధానమంత్రులకు ఏ రకంగానైతే గౌరవప్రదంగా ఏ ఏ రకంగానైతే గౌరవప్రదంగా మరి ఫ్యూనరల్ జరిగిందో అదేవిధంగా మరి మనం మన్మోహన్ సింగ్ గారికి కూడా జరిపించడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అయితే గతంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండి చనిపోయిన తర్వాత వారికి పది సంవత్సరాల పాటు ఢిల్లీలో స్థలం కేటాయించకపోగా కనీసం భారతరత్న ఇవ్వాలన్న ఆలోచన కూడా లేకుంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పివి నరసింహారావు గారికి భారతరత్న ఇచ్చిన సంగతి మేము గుర్తు చేస్తా ఉన్నాం అధ్యక్ష. భారతరత్న ఇచ్చిన సందర్భంగా సోనియా గాంధీ గారు వారి కుటుంబ సభ్యులు కూడా హాజరు కాలేదంటే మరి ఎంతగానో మరి పివి నరసింహారావు గారి మీద వారు కక్ష పెట్టుకున్నారో దీన్ని బట్టి చాలా అర్థమవుతా ఉన్నది అధ్యక్ష, స్పష్టంగా ఉన్నది అధ్యక్ష. మరి పివి నరసింహారావు గారు పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ, పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ అధ్యక్ష. వారికి మరి పది సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి పది సంవత్సరాలు అధికారం ఉన్నటువంటి అధికారి అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారికి భారతరత్న ఇవ్వకుంటే మరి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారికి భారతరత్న ఇచ్చిన సంగతి మాత్రమే నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు ఈ ప్రధానమంత్రి గారు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆర్డినెన్స్ కాపీని చించేసినటువంటి రాహుల్ గాంధీ గారు అధ్యక్ష. అలా అవమానపరిచినటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా నేను గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మేము ఒకటే విషయం గుర్తు చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు దేశవ్యాప్తంగా మరి దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన సందర్భంగా మరి మనము వారి గుర్తుగా మరి మార్నింగ్ అనౌన్స్ చేస్తే అధ్యక్ష, మరి ఒకవైపు మరి నేను ఇప్పుడే నాకు సభకు వస్తున్న సందర్భంగా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది అధ్యక్ష, రాహుల్ గాంధీ గారు న్యూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వియత్నాం వెళ్ళినట్టు అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్ర ఈ దేశము ఈరోజు అధ్యక్ష ఈరోజు
ఏలే minister గారు, ఏలే మినిస్టర్ గారు,
Sir, I I sir this is not the apt time. I don't want to interrupt sir. This సంతాప తీర్మానం అధ్యక్ష. We have to pay homage to our departed leader and departed soul. దీంట్లో దయచేసి నేను మిత్రులకు కోరుతా ఉన్నాను, don't bring politics into this. We are paying a homage. మేము మన ఈ సభ అంతా కూడా ఒక గొప్ప ఆర్థికవేత్తకు నివాళులు పలుకుతా ఉన్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సిన ధర్మం వారిపైన ఉంది. రాజకీయాలు మాట్లాడంటే మళ్ళీ సభ్యులందరూ మాట్లాడతారు, ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కాదు, రేపు మనం వివిధ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఆ ప్లాట్ఫామ్స్ పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. రికార్డ్స్ని అనవసరంగా, ఎందుకంటే హోమేజ్ కాని అంశాలని, నివాళులు పలకలేని కొన్ని అంశాలని తప్పకుండా రికార్డుల నుంచి తొలగించాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం.
గౌరవ మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ రికార్డు నుంచి తొలగించబడతాయి. దయచేసి సబ్జెక్టు డీవియేషన్ కాకుండా కండోలెన్స్కు సంబంధించిన విషయాలే మాట్లాడండి దయచేసి, ప్లీజ్. మన మహేశ్వర్ రెడ్డి గారు please.
sir, I don't understand what is deviation here.
దేనికి డివియేషన్ వచ్చిందో, ఏ ఏ అంశం మీద డివియేషన్ వచ్చిందో నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. సంతాపము ఖచ్చితంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని గుర్తు చేసుకున్నటువంటి సందర్భంగా వారికి జరిగిన అవమానాలను కూడా గుర్తు చేశాను అధ్యక్ష. వారు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ చించేసినటువంటి సందర్భం గుర్తు చేసిన అధ్యక్ష. దేశవ్యాప్తంగా స్మారక దినాలు గత వారం రోజుల నుంచి వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మరి ఒక పార్టీ, దేశ పార్టీ అధ్యక్షుడు, ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు దేశం మొదటి సెలబ్రేషన్ కోసము వియత్నాం వెళ్ళిన సంగతి వాస్తవమా కాదు అడిగాను అధ్యక్ష. దానికి తప్పేముంది అధ్యక్ష? నేను ఒకటే అడుగుతా
అధ్యక్ష, సభ మన్మోహన్ సింగ్ గారికి సంతాపం పెడుతూ తీర్మానం చేయ కొరకు ప్రత్యేక సమావేశం అధ్యక్ష. వారికి నేను మళ్ళా తప్పుడు పదాలు అయితే అవగాహన లేదా, లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కాంట్రవర్సీ తేవడం ద్వారా వారికి రేపు పొద్దున్న ఏదన్నా పైనుంచి నిజమైన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇట్లా మాట్లాడారు, మధ్యలో పార్టీలు వేనో వీళ్ళు పెద్ద దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రాధాన్యత రాకపోతే ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అరే ఏం ఇప్పుడు రాహుల్ గాంధీ వేరే విహారయాత్ర పోతే మా పార్టీ లేకపోతే బయట కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయండి. హౌస్ సంతాప సభ, మన్మోహన్ సింగ్ గారు మీకు ఏమైనా మంచి అనిపిస్తే మంచి చెప్పండి, లేకపోతే సంతాపం చెప్పి సభ్యులు కూరుకోండి. మొత్తం మీరు ఏదో లేని సభ్యులు పక్కన హరీష్ రావు గారు అందించే అవసరం ఏమన్నా సార్ దానికి సంబంధించి? పౌరితే వారు కూడా మీరు మాట్లాడలేరు పక్క కూర్చున్న పాప. నేను దయచేసి మీరు మాట్లాడి మీరు ఏం మాట్లాడు సార్ అధ్యక్ష, ఇది సభకు మర్యాద కాదు సార్. ఇవాళ సంత మీరు ఇంత పెద్ద అందరు ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీలో హరీష్ రావు గారు ఇంకా వారికి ఏదో ఒప్పందం చేస్తే ఇది నాకు అర్థమవుతుంది. సంతాపము మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఇచ్చిన ఆయనే, ఆయన గురించి మాట్లాడమంటే ఎక్కడికెక్కడికో పోతా ఉన్నాడు, ఏం మాట్లాడుతూ అర్థం కాదు. అరే మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడండి.
ప్లీజ్ మహేశ్వర్ రెడ్డి గారు
అధ్యక్ష, మంత్రి గారు ఎందుకు ఎందుకు ఇంటర్వెన్షన్ ఇంటర్వెన్షన్ అవుతున్నారో నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. నేనేం నేనేమన్నాను అధ్యక్ష, ప్రధానమంత్రి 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 గారు వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే మరి మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి వారు అనౌన్స్ చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ప్లీజ్.
ఇక్కడ కూడా ఖచ్చితంగా వారి స్టాచ్యూతో పాటు పివి నరసింహారావు గారి స్టాచ్యూ కూడా ఇక్కడ కట్టాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఇవాళ వీళ్ళ వీళ్ళ చిత్తము, వీళ్ళ శ్రద్ధ ఎట్లంటే భక్తి శివుడి మీద, ధ్యాస చెప్పుల మీద ఉన్నట్టుగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏముంది అధ్యక్ష? ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మన్మోహన్ సింగ్ మీద ఉన్నటువంటి ప్రేమ ఏ పార్టీతో మాత్రమే చెప్తా ఉన్నాను అధ్యక్ష. దేశమంతా కూడా చనిపోయిన సందర్భంగా స్మారకాన్ని ఇది చేస్తూ ఉంటే వారు దేశం మొదలు వియత్నాం పోవడము ఇది కరెక్టా అని అడిగాను అధ్యక్ష. దీనిలో తప్పేముంది అధ్యక్ష? దీనిలో ఏముండదని చెప్పి వాళ్ళు అడుగుతా మీరు ఈ రకంగా మీరు మీరు ఇంటర్వెన్షన్ అవుతా ఉన్నారు అధ్యక్ష.
అనవ అనవసరమే ప్లీజ్.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం అధ్యక్ష, మన్మోహన్ సింగ్ గారు చాలా గొప్ప నాయకుడు అధ్యక్ష.
అనవ
మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ ఆర్థికవేత్తగా మేము గౌరవిస్తున్నాం అధ్యక్ష. దేశ ప్రధానమంత్రిగా వారు తీసుకొచ్చినటువంటి ఎన్నో సంస్కరణలు మేము తప్పకుండా మేము అప్రిషియేట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. దాని విషయంలో మరి వారికి జరిగిన అవమానాలు కూడా నేను కొన్నిసార్లు చెప్పాల్సి వచ్చిన సందర్భంగానే అవమానాల సంగతి చెప్పాను తప్ప మరి దానికి ఎందుకు మరి మరి మంత్రులు బాధపడతా ఉన్నారు నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. నేను నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈ ఈ ఈ దేశంలో అందరూ ప్రధాన మాజీ ప్రధానమంత్రికి దక్కినటువంటి గౌరవమే ఏ రకంగానైతే అందరికీ ఫ్యూనరల్ జరిగిందో అదే మాదిరిగా వీరిని కూడా అదే గౌరవంతో మనము మరి ఫ్యూనరల్ చేయించినటువంటి సంగతి మేము ఒకసారి గుర్తు చేస్తూనే, మరి పివి నరసింహారావు గారిని కూడా మరి భారతరత్న గత ప్రభుత్వం ఇవ్వకుంటే భారతీయ జనతా పార్టీ మరి భారతరత్న ఇచ్చి వారిని గౌరవించి వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించిన సంగతి కూడా గుర్తు చేస్తూ మరి వారికి కూడా ఇక్కడ ఒక స్టాచ్యూ నిర్మాణం చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. తెలుగు బిడ్డగా వారి స్టాచ్యూను కూడా ఇక్కడ నిర్మాణం చేయడానికి ఒక రెజల్యూషన్ మీరు మీరు పెట్టుంటే బాగుండేదని మాత్రము మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. మరి ఈ రకంగా మరి ఒక మాజీ ప్రధానమంత్రికి గతంలో జరిగిన అవమానాలు మరి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా వారిని గౌరవించి ఈరోజు వారి కోసం వారం రోజులు మరి స్మారక దినాలుగా మనం ప్రకటన చేస్తూ మరి వారికి ఒక ఒక హై ఢిల్లీలో ఒక స్మారక నిర్మాణాన్ని చేపట్టడానికి అనౌన్స్ చేసిన సంగతి గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
గౌరవ సభ్యులు కూనమనేని సాంబశివరావు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. ఈరోజు ఇది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ దేశానికి ఎంతో సేవ చేసి దేశానికి గతి గమనాన్ని నేర్పినటువంటి, ఇవాళ ప్రపంచంలోనే ఐదు అడ్వాన్స్డ్ ఫుల్లీ డెవలప్డ్ కంట్రీస్లో మన భారతదేశం ఒకటిగా చేరటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థితప్రజ్ఞులు శ్రీ మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించేటువంటి కార్యక్రమం. ఇక్కడ ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ సందర్భాన్ని వ్యక్తిగత అంశాలతోనో లేకపోతే ఇతర వివాదాస్పద రాజకీయ అంశాలతోనో ముడిపెట్టడం అనేది ఇది సాంప్రదాయం కాదు. వాజ్పేయి గారు లాంటి వాళ్ళైనా లేకుంటే ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, జాతీయ స్థాయిలో ఉన్నవాళ్ళైనా సరే, నాకు తెలిసి ఇటువంటి సంతాప సభల్లో మరొక అంశాన్ని జోడించి మాట్లాడినటువంటి ఘటన నేను ఎక్కడ చూడలేదు. ఇది మొదటిసారిగా నేను చూస్తా ఉన్నాను. ఇక్కడ నేను మీ దృష్టికి తీసుకురావాలి, మన మిత్రులు కేటీఆర్ గారు మాట్లాడారు. కేటీఆర్ గారు ఎంత డిగ్నిఫైడ్గా సభా సాంప్రదాయాలకు అనుగుణంగా నివాళి అర్పణలో భాగంగా చాలా చక్కగా హుందాగా చెప్పారు.
ఈ సభని అంతమేరకు ఉపయోగించుకోవాలి. ఈ సభలో మన గౌరవాన్ని చాటాలి. వేరే వేరు అంశాల జోలికి మనం వెళితే ఇది మన్మోహన్ సింగ్ గారికి నివాళి అర్పించే కార్యక్రమం కాదు. రాజకీయాలకు మరలా దీన్ని కూడా వేదికగా చేసుకునేటువంటి ఒక కార్యక్రమం అవుతుంది. ఇది మన్మోహన్ సింగ్ గారికి గౌరవం అందించదు, ఆయనకు శోభ చేకూరదు. ఆయనకి ఆత్మ అంటున్నారు కదా, మేమైతే ఆత్మను నమ్మం, కానీ ఇటువంటి భాషల వల్ల, ఇటువంటి వివాదాల వల్ల ఆయన ఆత్మ క్షోభిస్తుంది. ఇది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈనాడే కాదు, మరి ఏనాడైనా సరే ఇటువంటి నివాళి అర్పణ కార్యక్రమంలో ఒక సాంప్రదాయాల్ని, అలాగే పరమపదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం చెప్పాలి తప్పితే, ఒకవేళ పొరపాటున ఆయనలో లోపాలు ఏదన్నా ఉన్నా సరే అటువంటి వాటిని కూడా ప్రస్తావన చేయకూడదు. అనేక వేదికలు బయట ఉంటాయి, ఆ వేదికల మీద మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే, ఆయన నిజాయితీకి, నిబద్ధతకు నిలువుటద్దం మన్మోహన్ సింగ్ గారు. ప్రక్కనే అనేక ఇబ్బందులు ఆయన యూపీఏ సెకండ్ టైంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని కొన్ని ఎందుకంటే ఈ పార్ట్నర్సు, ఎలైడ్ పార్టీసు, దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన ఒక ధవల వస్త్రంలాగా, ఒక మచ్చ పై పక్కన ఎన్ని మచ్చలు వచ్చినా సరే తన వంటి పైన ఒక్క మచ్చ కూడా లేనటువంటి అటువంటి పెద్ద సమస్యల కాలంలో కూడా మన్మోహన్ సింగ్ గారిని వేలెత్తి చూపెట్టేటువంటి ఒకళ్ళిద్దరు చూపెట్టినా భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా మన్మోహన్ సింగ్ గారి నిజాయితీని, ఆయనకున్నటువంటి నిబద్ధతను శంకించలేదు అని అంటేనే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిత్వం ఏమిటో మనకి అర్థమవుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ యూపీఏ టూలో కొద్దిగా కమ్యూనిస్టుల పాత్ర కూడా యూపీఏ వన్లో మీ దృష్టికి తీసుకురావాలి. యూపీఏ వన్లో అనేక మహత్తరమైనటువంటి చట్టాలను రూపొందించారు. అందులో భాగంగా కోట్లాది మందికి ఇవాళ ఉపాధి కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని పేర్కొనడం జరిగింది. అలాగే పునర్ మన సమాచార ఆర్టీఐ హక్కు చట్టాన్ని ఆనాడు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా భూ నిర్వాసితుల సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదే సమయంలో అటవీ హక్కులకు సంబంధించి పోడు భూములు సాగు చేసుకుంటున్న వాళ్ళకి సంబంధించినటువంటి ఒక గొప్ప చట్టాన్ని కూడా తీసుకురావటం జరిగింది. ఇలా అనేక అంశాలు కమ్యూనిస్టుల స్నేహితుల వలన ఆ రోజుల్లో కమ్యూనిస్టుల ప్రభావం వలన ఈ భారతదేశ గమనాన్నే మార్చేటువంటి, మార్గాన్నే మార్చేటువంటి అనేక చట్టాలని కమ్యూనిస్టులు సలహాలు ఇచ్చారు, వారు స్వీకరించారు, వాటిని సరైన రీతిలో పేరు పెట్టారు, సరైన రీతిలో అన్వయించారు. ఆ క్రమంలోనే నేను ఇవాళ ఆ కమిటీ డ్రాఫ్టింగ్, ఉపాధి చట్టం డ్రాఫ్టింగ్లో సీతారాం ఏచూరి గారు ఉన్నారు, అలాగే గురుదాస్ దాస్ గుప్తా గారు ఉన్నారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అంతటి గౌరవం ఇచ్చారు, కమ్యూనిస్టులు కూడా ఇచ్చారు. సరే, సెకండ్ టైం అణు ఒప్పందం దీని దగ్గర బ్రేక్ అయ్యింది, మేము కలవలేకపోయాం, అది వేరు సంగతి. అందువలన అనేక గొప్ప చట్టాలు కూడా రూపొందింది మన్మోహన్ సింగ్ గారి కాలంలోనే. ప్రధాని ఆనాటి పివి నరసింహారావు గారిని కూడా ఇవాళ మనం గుర్తు చేసుకోవాలి. మన్మోహన్ సింగ్ గారికి ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారానికి పిలిస్తే ఆయన ఇది ఒక జోక్ అనుకుని ఆయన ఆ ప్రమాణ స్వీకారానికి కూడా అన్ప్రిపేర్డ్గా ఉన్నారని చెప్పి పత్రికల్లో చదివాం. అంటే మన్మోహన్ సింగ్ గారిలో ఉన్నటువంటి విజ్ఞతను, ఆయనలో ఉన్నటువంటి జిజ్ఞాసను, ఆయనలో ఉన్నటువంటి అంకిత భావాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఈ దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక విశ్లేషణ, ఇవన్నిటినీ పివి నరసింహారావు గారు ఎలా అర్థం చేసుకున్నారో చాలా గొప్ప విషయం. ఒక మేధావి మరొక మేధావిని అర్థం చేసుకున్నంత గొప్పగా ఒక సామాన్యుడు ఒక మేధావి మనసులో ఉన్నటువంటి భావాల్ని అర్థం చేసుకోలేరు అధ్యక్ష. ఆ విధంగా అర్థం చేసుకుని ఆయన ఆర్బీఐ గవర్నర్ చేశారు, అదేవిధంగా ఫారెన్ సర్వీస్లో చేశారు, పంజాబ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు, ఢిల్లీ ఎకనామిక్ దీనిలో యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. అంత గొప్ప వ్యక్తిని మరొక గొప్ప వ్యక్తి గుర్తించి ఆ విధమైనటువంటి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఒక బస్సు ఒక దశలో పివి నరసింహారావు గారు, నేనైనా మీ మీకంటే ఎక్కువ చేయలేను, మీరు నాకంటే చాలా సమర్థవంతంగా బాధ్యత నిర్వర్తిస్తున్నారని చెప్పి పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ గారికి కితాబు ఇచ్చినటువంటి విషయాన్ని మనం గమనంలో తీసుకున్నాం. అలాగే మన్మోహన్ సింగ్ గారు కేవలం పదవి కోసం అనేది కాదు, విశ్వసనీయతకు కూడా ఆయన చాలా గొప్ప ఆయన అర్థం పట్టిన వ్యక్తి. పివి నరసింహారావు గారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఆయన ఇంటికి వెళ్ళి పలకరించాడు. పివి నరసింహారావు గారు కేసుల్లో ఉన్నప్పుడు ఆయనకి మనోధైర్యం ఇచ్చాడు. అంటే ఏ పార్శ్వానికి ఆ పార్శ్వంగా చూడగలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, సముచితమైనటువంటి స్థితప్రజ్ఞత కలిగినటువంటి మేధావి, అలాగే సామాజిక వేత్త, అదేవిధంగా మానవ సంబంధాలలో పరస్పర అనుభూతి అనుబంధం కలిగినటువంటి గొప్ప మానవతావాదిగా కూడా మన్మోహన్ సింగ్ని మన్మోహన్ సింగ్ గారిని మనం గౌరవించాలి.
చాలామంది మౌనం మా అంటే సరే ఇప్పుడు చెప్పే పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారే, ఆయన బ్రతికున్నప్పుడు ఆయన బ్రతికున్నప్పుడు ఎన్ని అపహాస్యాలు చేశారు అధ్యక్ష, ఎన్ని అపహాస్యాలు చేశారు. ఆయన ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్, ఒకళ్ళు ఎక్కువగా డెమగాగ్గా ఉంటారు, ఒకళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, ఒకళ్ళు ఎక్కువగా అందులో విషయం ఏమి ఉండదు, ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడరు. ఓ పాట కూడా ఉంది అధ్యక్ష, మౌనమే నీ భాష ఓ మనసా అని. ఆయన మౌనమే ఆయన భాష. పివి నరసింహారావు గారికి ఆయనకి సారూప్యత ఉంటుంది. పివి నరసింహారావు గారిని కూడా మనం గుర్తు తెచ్చుకుంటే అనేక సందర్భాల్లో ఎక్కువ ఆయన చెప్పేవాడు కాదు. పెద్ద పెద్ద క్రిటికల్ సంక్లిష్టమైన సమస్యలైనా సరే ఆయన మాట్లాడకుండానే పరిష్కారం చేసేవాడు. ఏమనేవాడంటే, law will take its own course, time will resolve all the problems. Those two words generally he used to utter those two words. ఇది ఆయనలో ఉన్న గొప్పతనం. ఒక్కొక్కడు ఒక స్టైల్, వాజ్పేయి గారిది ఒక స్టైల్, నెహ్రూ గారిది ఒక స్టైల్, అలా ఒక్కొక్కడు ఒక స్టైల్. అందుకని దాన్ని కూడా అపహాస్యం చేస్తూ చేసినటువంటి వాళ్ళని కూడా చూసాం అధ్యక్ష. కానీ అంతిమంగా ఏం రుజువైంది? అంతిమంగా తను అది కూడా స్థితప్రజ్ఞత, ఇంకొకళ్ళని లూజుగా మాట్లాడకుండా తన పని తాను చేసుకుపోవటమే, తనకు ఇచ్చిన బాధ్యతను తాను నెరవేర్చడమే గొప్ప దేశభక్తిగా భావించినటువంటి దేశభక్తుడు మన మన్మోహన్ సింగ్జీ. దాన్ని మనం నివాళులు అర్పించాలి. ఆ రీతిలో మనం నివాళి అర్పించవలసిన అవసరం ఉంది. అదే సమయంలో పివి నరసింహారావు గారిని నిజంగానే మన రాష్ట్రంలో కూడా చాలా గౌరవించారు గత ప్రభుత్వం కూడా, ఇప్పుడు ప్రభుత్వం కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా పివి నరసింహారావు గారికి సముచిత రీతిన మన్మోహన్ సింగ్ గారితో పాటు పివి నరసింహారావు గారిని కూడా ఇంకే పద్ధతుల్లో శాశ్వతంగా గుర్తు ఉండాలో ఆ పద్ధతి కూడా చేయాలని చెప్పి నేను కోరుతూ, చివరిలో ఒక ఒక చిన్న పోయం చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. అది నైన్టీన్ ఫిఫ్టీస్లో హోచిమన్ గారు నెహ్రూ గారికి ఒక లెటర్ రాస్తారు. అందులో హోచిమన్ ఉత్తర ఉన్న వియత్నాం అధ్యక్షులు, అప్పుడు అప్పుడు అధ్యక్షుడు కాదు, స్ట్రగుల్ చేస్తున్నాడు జాతీయ విముక్తి పోరాటాలు. సో దాన్ని కొద్దిగా నేను slightly I change this one and I'm applying to the present scenario. అందులో ఆయన ఏం రాస్తాడంటే, I am struggling, you are active. I'm struggling, you are active. అంటే అక్కడ మీరు యాక్టివ్గా ఉన్నారు, ఇక్కడ నేను స్ట్రగుల్ చేస్తాను. నెహ్రూ గారికి రాసింది. ఇక్కడ నేను ఏం అప్లై చేస్తున్నాను అంటే I'm struggling with inner peace, ఇది మన్మోహన్ సింగ్ గారికి అప్లై చేస్తున్నా. You are active in the in the public field, I'm struggling with inner peace, you are acting in the public field. ఇది మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారికి చెప్పిన పదంగా నేను అన్వయిస్తున్నాను అధ్యక్ష. I'm in deep thoughts, you are in perseverance. I'm in deep thoughts, you are in perseverance. నేను దీర్ఘమైనటువంటి ఆలోచనల్లో నేనున్నాను, మీరు దాన్ని కార్యాచరణలో పెడుతున్నారు. అది మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారికి. My dear people of India, మా నా దేశ ప్రజలారా, though we are thousands miles apart, వేల మైళ్ళ దూరాన ఉన్నప్పటికీ మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రజలతో వేల వేల మైల్ my ఉన్నప్పటికీ we have not meet together, మనం కలుసుకోలేకపోయినప్పటికీ కూడా we communicate without words, we communicate without words. అంటే మాటలు మాటలు లేకుండా మనం ఒకరికొకరు మౌన భాషలోనే మౌన భాషలోనే ఈ దేశ పరిస్థితులు లేకపోతే సమస్యలు లేకపోతే ఇబ్బందులు పరిష్కారాలని మనం కమ్యూనికేట్ చేసుకుంటున్నాము. ఇది ఆనాడు హోచిమెన్ నెహ్రూ గారికి రాసినటువంటి ఆ పోయంని కొద్దిగా నేను చేంజ్ చేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. These words are precisely applicable to the Manmohan Singh ji as well as Prime Minister P V Narasimha Rao గారు, as well as the people of India. ఆ విధంగా ఆయనకి ఘనమైన నివాళి సిపిఐ పార్టీ నుంచి నేను అర్పిస్తూ, అటువంటి గొప్ప వ్యక్తుల్ని మన భారతదేశంలో పుట్టినందుకు మనందరం సంతోషపడుతూ, ఇంకొక విషయం మర్చిపోయాను అధ్యక్ష, he is known for simplicity as well as P V Narasimha Rao గారు. పివి నరసింహారావు గారు చివరి ఇంటిని కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేసింది నేను చదివాను. అప్పుడు ఆయనకు అవసరమైనటువంటి ఖర్చులు వీటి దీనికోసం. మన్మోహన్ సింగ్ గారు తన భోజనాన్ని తానే ఓ చిన్న రెండు చపాతీల్ని టిఫిన్ కెరియర్లో పెట్టుకుని తీసుకెళ్లేవారు పార్లమెంట్ కానీ చదివాను అధ్యక్షుడని. అటువంటి సచ్ సింపుల్ పర్సన్స్ మనం భారతదేశంలో పుట్టినందుకు మనందరి గర్వకారణం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీలకంగా ప్రధానమంత్రిగా ఉండి ఆయన ఎటువంటి అడ్డంకులు కల్పించకుండా, ఎందుకంటే విఘ్నాలు కల్పించే వాళ్ళు చాలామంది ఉంటారు అధ్యక్ష. ఓ మంచి జరగాలంటే దేవుడు వరం ఇచ్చినా వరం ఇవ్వనటువంటి పూజారులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఆయన అటు సోనియా గాంధీ గారు సంకల్పం, ఆ సంకల్పానికి కార్యరూపం తీసుకొచ్చి ఎటువంటి విఘ్నాలు కలగకుండా మన తెలంగాణని మనకు ప్రసాదించడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మన్మోహన్ సింగ్ జీ వారికి కూడా నేను మా సిపిఐ పార్టీ తరఫున, నా తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
స్పీకర్ సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని సంపూర్ణ మద్దతిస్తూ వారు సూచించిన విధంగా గౌరవ మన్మోహన్ సింగ్ గారికి హైదరాబాద్లో ఒక మంచి మెమోరియల్ విగ్రహం ఏర్పాటు చేయడం కూడా చాలా సముచితంగా ఉందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. అదేవిధంగా హౌస్ తీర్మానించి మరి వారికి భారతరత్న అవార్డు చేయాలని చెప్పి కూడా వారి సూచన నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను. Doctor Manmohan Singh is one of the greatest illustrious sons of India. వారు పుట్టింది ప్రస్తుత పాకిస్తాన్లో ఒక నిరుపేద కుటుంబంలో. వారు అక్కడి నుంచి మరి ప్రస్తుత పంజాబ్కి వచ్చి అక్కడ చండీగఢ్లో మరి ఉన్నత విద్యను అభ్యసించి చాలా రేర్ వారు ఆక్స్ఫర్డ్లో, క్యాంబ్రిడ్జ్లో మరి ప్రపంచంలోనే ప్రపంచ ప్రఖ్యాత రెండు యూనివర్సిటీస్లో వారు ఉన్నత విద్య అభ్యసించడం కూడా మనందరం గమనించాలి. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ఉన్నత పదవులు చాలా చాలా వారు అలంకరించారు. వారు మరి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఉన్నారు, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు, మరి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా ఉన్నారు, మరి దేశానికి గొప్ప ఆర్థిక మంత్రిగా ఉన్నారు, మరి రాజ్యసభలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నారు, మరి పదేండ్ల పాటు మరి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి అద్భుతమైన సేవలు అందించిన విషయాన్ని కూడా మరి ఈరోజు గుర్తు చేసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ఒక ల్యాండ్ మార్క్ లెజిస్లేషన్ తీసుకోవడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మరి టాప్ లీడర్షిప్లో ఒక భావన ఏంటంటే, ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు ఒక మానవీయ దృక్పథంతో, ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్తో మరి ఎవరినైతే మనం డిస్ప్లేస్ చేస్తున్నామో, ఏదో డెవలప్మెంట్ చేస్తామని, లేకపోతే ఇండస్ట్రీస్ పెడతామనో, లేకపోతే ప్రాజెక్ట్స్ కడతామనో, లేకపోతే మరో కారణంగా ఎవరినైతే డిస్ప్లేస్ చేస్తున్నామో అన్ని విధాలుగా వారికి మరి కంపెన్సేషను, రీలొకేషను, సరి అయిన are and are ఉండాలని చెప్పి మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక land mark land acquisition act తీసుకున్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా స్వాతంత్రం తర్వాత అడవుల్లో ఉండే అడవి బిడ్డలకి వాళ్ళు అడవుల్లో మరి డ్రిఫ్టింగ్ అగ్రికల్చర్ చేసుకుంటూ ఉంటారు. వారికి ఆ పోడు భూముల మీద ఏ హక్కు ఉండకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అడవుల్లో ఉండే అడవి బిడ్డలకి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ క్రియేట్ చేసి దేశంలో లక్షలాది మంది ఆదివాసులకు మరి మేలు చేసిన విషయం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. అదేవిధంగా ఒకసారి మనం సివిల్ న్యూక్లియర్ డీల్ గురించి మాట్లాడితే, ఆ సివిల్ న్యూక్లియర్ డీల్ విషయంలో మరి యూపీలో ఇంటర్నల్ అలయన్స్లో ఎక్స్టర్నల్లో సివి సివియర్ అపోజిషన్ ఉండింది. But Doctor Manmohan Singh believed that is in the interest of the country. భారతదేశము మొదటి న్యూక్లియర్ టెస్ట్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్గా ఏ దేశం కూడా మనకి న్యూక్లియర్ ఫీల్డ్లోనే కాకుండా ఏ హైటెక్ ఫీల్డ్లో కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్కి సుముఖంగా లేకుండే. అయితే యుఎస్తోని చర్చలు జరిపి ఈ సివిల్ న్యూక్లియర్ డీల్ మీరు మనం అగ్రిమెంట్ అయితే మరి న్యూక్లియర్ ఫీల్డ్లో కానీ ఇతర హై టెక్నాలజీలో కానీ మరి కోఆపరేట్ చేయవచ్చని చెప్పి అమెరికా నుంచి సంకేతాలు వస్తే, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పడిపోయే పరిస్థితుందా మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దేశానికి ఏది మంచి అయితే చేయాలనే ఉద్దేశంతో సివిల్ న్యూక్లియర్ డీల్ ఏ విధంగా పుష్ చేసి మరి పార్లమెంట్లో పాస్ చేసిండో మనం అందరం గుర్తుపెట్టుకుందాం. నేను వారిని పలుమార్లు కలిశాను. మరి తెలంగాణ ఎడ్యుకేషన్ అప్పుడు కొంత కన్